హలో ఎవ్రీవన్, అమెరికాలో రైతు బజార్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియో నచ్చింది అంటే లాస్ట్ వరకు చూసి వీడియోకి ఒక లైక్, అలాగే మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన సైడ్ ఒక రకంగా ఉంటుంది రైతు బజార్ అంటే, ఇక్కడ అమెరికాలో ఈ విధంగా ఉందన్నమాట. ఇక్కడ అసలు లేని ఫ్రూట్ అంటూ లేదు. అలాగే చాలా క్వాలిటీగా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇక టమాటోస్ చూడండి, చాలా పెద్ద పెద్ద సైజు ఉన్నాయి. ఇక్కడ ఆనియన్స్ కానీ టమాటోస్ కానీ అన్నీ కూడా పెద్ద సైజులో ఉన్నాయి. మన సైడ్ రైతు బజార్లో చిన్న సైజులోనే ఉంటాయి కదా, ఒక మీడియం సైజు లేదా స్మాల్ సైజులోనే కనబడతాయి. ఇక్కడ మాత్రం పెద్ద పెద్ద ఆనియన్స్, పెద్ద పెద్ద టమాటోస్ అసలు చాలా పెద్ద పెద్ద సైజెస్లో అమ్ముతున్నారు. అలాగే వంకాయలు అవి కూడా చాలా పెద్ద సైజులో అమ్ముతున్నారు. ఇక బెర్రీస్, హనీ ఇలా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క స్టాల్స్ కింద పెట్టుకొని వీళ్ళైతే వాళ్ళు ఏం అమ్ముతున్నారో కూడా ఈ విధంగా అయితే ఇక్కడ అంటే ఎంత క్వాంటిటీ ఎంత ప్రైస్ అనేవి కూడా ఇక్కడ చూడండి ఇలా బోర్డ్స్ లాగా అయితే పెట్టారనమాట. మన సైడ్ అలా ఉండదు కదా, జస్ట్ వాళ్ళే చెప్పేస్తూ ఉంటారు, లేదంటే ఒక దగ్గర రాస్తారు ఒక బోర్డులా పెట్టేసి. వీళ్ళైతే ప్రతి షాప్కి కూడా వాటి నేమ్స్, వాటి కాస్ట్, అది క్వాంటిటీ ఎంత అయితే ఎంత అన్నట్టుగా అయితే ఉంది. ఇవన్నీ లేనిదంటూ లేకుండా అన్నీ ఉన్నాయన్నమాట ఈ రైతు బజార్లో. మేము వెళ్ళే టైంకి మంచిగా వర్షం అయితే దంచి కొట్టింది. ఇక ఈ బయట క్లైమేట్ చూస్తే మీకే అర్థమవుతుంది ఎంత వర్షం కురిసిందనేది. అలాగే ఇక్కడ వీళ్ళు అమ్మే విధానం చూసినట్లయితే అన్నీ కూడా చాలా నీట్గా ప్రజెంటేషన్ చేసి అమ్ముతున్నారు. చూడండి, ఈ ప్లాస్టిక్ బౌల్స్లో ఇలా బుట్టల్లో చక్కగా అన్నీ మంచిగా సర్ది, నాకైతే ఇక్కడ చూసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా నీట్గా అన్నీ ఒక్కొక్క బౌల్స్లో పెట్టి, ఆ విధంగా అయితే వీళ్ళు అమ్మే విధానం ఉంది. అలాగే వీటి నేమ్స్ కూడా భలే ఇక్కడ ఏ స్టాల్కి ఆ స్టాల్ నీట్గా రాసి పెట్టారనమాట, ఎంత ప్రైజు ఏంటి అనేది. ఇవన్నీ కూడా చాలా క్వాలిటీగా చాలా ఫ్రెష్గా అనిపించాయి, అన్నీ కొనేసుకోవాలన్నట్టు అనిపించాయి అన్నమాట. మన సైడ్ ఉండే వెజిటేబుల్స్ కన్నా వీళ్ళ సైడ్ ఉండే వెజిటేబుల్స్ అయితే నాకు చాలా ఫ్రెష్గా క్వాలిటీగా కనిపించాయి. ఇక్కడ చూడండి, అన్నీ కూడా ఇక్కడ లేవన్నట్టుగా ఏదీ లేదు, అన్నీ ఉన్నాయి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మన సైడ్ దొరికే వాటికన్నా ఇక్కడ ఇంకా డిఫరెంట్ వెజిటేబుల్స్, డిఫరెంట్ ఫ్రూట్స్ ఇలా అన్నీ చూశాను ఇక్కడ నేను. చూడండి, ఇక్కడ ఈ వంకాయలు అవి ఎంతెంత పెద్ద పెద్ద సైజులో ఉన్నాయో. ఈ ఎల్లో కలర్ ఏంటో నాకు అంత తెలియలేదు, కానీ ఇంకా ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో వెజిటేబుల్స్ చూశాను. అలాగే వాల్నట్స్ కూడా ఇక్కడ వీళ్ళ రైతు బజార్లో అమ్ముతున్నారు ప్యాకెట్స్. ఇక్కడ లేదనేది ఏదీ లేదు, అంతా కూడా చాలా ఫ్రెష్ స్టాక్తో చాలా బాగుంది. బయట వర్షం రావడం వల్ల ఇంక నేను కంగారు కంగారుగా అయితే వీడియోని తీసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంటికి మూవ్ అయిపోయాం అనమాట. ఇక్కడ చూడండి, క్యాప్సికంలో colours light green, red, tomato red, అలాగే థిక్ గ్రీను, ఇంకా ఆరెంజ్ కలరు, అసలు చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవి వచ్చేసి చెర్రీస్. ఇక్కడ టమాటోస్ చిన్న చిన్న సైజెస్లో చూడండి, ఇక్కడ వరుసగా బౌల్స్లో పెట్టారు కదా, అవి చిన్న చిన్న టమాటోస్ అనమాట. రకరకాల కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మన సైడ్ కన్నా చాలా ఇంకా ఎక్కువ కలర్స్తో, ఎక్కువ పెద్ద పెద్ద సైజుల్లో, ముఖ్యంగా వెజిటేబుల్స్లో అయితే ఒకే వెజిటేబుల్స్ 2-3 రంగుల్లో, అలాగే 2-3 సైజెస్లో భలే వెరైటీస్ ఉన్నాయి. మన సైడ్ చాలా వరకు తెలిసిన వాళ్ళు కాదు, తెలియని వాళ్ళు అయితే నేను కూడా మొన్నటిదాకా అనుకునేదాన్ని, అసలు అమెరికాలో వెజిటేబుల్స్ వీళ్ళకి అవైలబుల్గా ఉంటాయా, మనకు దొరికినన్ని దొరుకుతాయా దొరకవో, మనకే బెస్ట్ ఏమో వాళ్ళకంటే కూడా అని నాకు అనిపించేది నా ఒపీనియన్లో. కానీ అక్కడికి వెళ్ళాక చూస్తే మనకంటే వీళ్ళకి చాలా ఎక్కువగా దొరుకుతున్నాయి. అంటే మనకేదో లైట్గా తక్కువ, ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత నాకు అనిపించింది మనకే చాలా తక్కువ దొరుకుతున్నాయి, వీళ్ళకి అసలు దొరికేవి ఆ సైజెస్ కానీ కలర్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్గా కలర్ఫుల్గా, అలాగే హెల్తీ ఫ్రూట్స్ కూడా. మన సైడ్ ఫ్రూట్స్ తింటుంటే అంతా కూడా కెమికల్గా అనిపిస్తుంది ఒక యాపిల్ తిన్నామంటే. ఇక్కడైతే అసలు ఎంత ఫ్రెష్గా ఎంత హెల్తీగా ఉన్నాయంటే అసలు కెమికల్ లాగా తింటున్న ఆ ఫీల్ కూడా రాకుండా చూడ్డానికి ఫ్రెష్గా ఉన్నాయి, టేస్ట్ కూడా చాలా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. చాలామందికి తెలియదు కదా, మన సైడ్ అనుకుంటాం మన సైడ్ బెస్ట్గా దొరుకుతాయేమో, అమెరికాలో అసలు మన టైప్ ఆఫ్ ఫుడ్ మన టైప్ ఆఫ్ వెజిటేబుల్స్ దొరుకుతాయో దొరకవో అని. ఇక్కడ అన్ని వెరైటీస్ దొరుకుతున్నాయి. అలాగే ఇక్కడ అందరూ కూడా చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను, అందరూ ఫ్రెష్గా వెజిటేబుల్స్ కొనుక్కొని వెళ్తున్నారనమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే చిన్న చిన్న టమాటోస్లో ఎన్ని కలర్స్లో వెరైటీస్ ఉన్నాయో కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ ట్రేస్లో వేశారు. అలాగే ఆకుకూరలు ఇవన్నీ కూడా చాలా ఫ్రెష్గా చూడ్డానికి చాలా బాగున్నాయి. ఇక ఇక్కడ అమ్మేవాళ్ళు కూడా అసలు వీళ్ళు అమ్మడం ఏంటి అనిపిస్తుంది అనమాట. అంటే మనకి కొత్త కదా, మన ఏరియాలో అమ్మేవాళ్ళు వేరే డ్రెస్సింగ్లో వేరేగా ఉంటారు. ఇక్కడ వీళ్ళు వేసుకునే డ్రెస్సింగ్ అది కూడా కొంచెం ఫ్యాషనబుల్గా ఉంటుంది కాబట్టి వీళ్ళు అమ్ముతున్నారా అన్నట్టుగా అనిపించింది అనమాట ఇక్కడ చూసేసరికి. అలాగే ఇక్కడ చూడండి ఫ్లవర్స్ అన్నీ కూడా అమ్ముతున్నారు. అలాగే ఒక సైడ్ అంతా కూడా కుకీస్, ఇలా కొంతమంది హోమ్ మేడ్, అలాగే కొన్ని వెజిటేబుల్స్ ఇక్కడ లేదనేది లేదనమాట, అన్నీ ఉన్నాయి. ఇక ఇలా మనం కొంచెం బయటకు వచ్చేసిన తర్వాత ఇంకొంచెం ఫ్రంట్కి వెళ్తే రోడ్డు క్రాస్ చేయాల్సి ఉంటుంది. ఆ రోడ్డు క్రాస్ చేసిన తర్వాత అక్కడ కూడా నాన్ వెజ్ ఐటమ్స్ అవి కూడా లోపల చాలా ఉన్నాయి. పాప్కార్న్స్లో రకరకాలు అన్నీ ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను చూడండి. ఇక్కడ మనం రోడ్డు బయటకు వచ్చేసాం రైతు బజార్ నుంచి. దాని దగ్గర నుంచి మనం ఇలా బయటకు వచ్చి రోడ్డు క్రాస్ చేస్తే ఇది రైతు బజారు. ఇక్కడి నుంచి వచ్చి బయటకు వచ్చి రోడ్డు క్రాస్ చేస్తే అది ఒక షాప్ లాగా ఉందన్నమాట పెద్దగా. అక్కడ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను, చూసేసేయండి.
ఇలా షాప్లోకి ఎంటర్ అవ్వగానే ఎంట్రన్స్లోనే ఇవన్నీ కూడా నాన్ వెజ్ ఐటమ్స్ అన్నమాట. ఇవన్నీ ఫ్రీజర్లో ఉన్నాయి. ఏంటి అనేది వాటి నేమ్స్ అవన్నీ కూడా ఫ్రీజర్లో ఉండి నాన్ వెజ్ అంతా కూడా ఈ విధంగా పెట్టారు. చూడండి, ఫార్మ్ మీట్స్ అని చెప్పి ఇవన్నీ కూడా నాన్ వెజ్ ఇలా ప్యాకింగ్లో ఇలా ఫ్రీజ్ అయ్యి ఉన్నాయన్నమాట. ఇది నాన్ వెజ్ అనే కాదు, ఇక్కడ అన్ని వెరైటీస్ కూడా ఉన్నాయి దీనిలో కూడా.
ఇక్కడ చూడండి పాప్కార్న్స్లో ఎన్ని ఫ్లేవర్స్ ఉన్నాయో అసలు. బ్లాక్ కలర్ మన దగ్గర ఎక్కువ ఎల్లోనే కదా దొరుకుతుంది, ఇక్కడ రెడ్, ఇలా చాలా పాప్కార్న్స్లో వెరైటీస్ ఉన్నాయి. అలాగే నట్స్ ఇవన్నీ కూడా వెరైటీ వెరైటీగా ఉన్నాయన్నమాట. మనం అమెరికా అనగానే అసలు వీళ్ళకి అన్నీ దొరుకుతాయా, మనం తినే ఫుడ్ దొరుకుతాయా అనుకోవడం తప్పు. యాక్చువల్గా అన్నీ మనకంటే డబల్ త్రిబుల్ దొరుకుతున్నాయి వీళ్ళకి. ఇక్కడ చూడండి పాప్కార్న్ రెడ్ కలర్లో ఇచ్చారు. మనకి ఎక్కువగా పాప్కార్న్ అనేది ఎల్లో కలర్లోనే చూస్తాం. ఇలా రెడ్, ఇలా ఎల్లో కలరు, అలాగే బ్లాక్, అన్నీ విడివిడి ప్యాకెట్స్, అలాగే మిక్స్డ్ కూడా ఉన్నాయన్నమాట. ఒక్కొక్క బాటిల్స్లో వేసి అవి కూడా చూపిస్తాను చూడండి. ఇలా ఒక పాప్కార్న్ అంతా కూడా ఒక సెక్షన్ వేరుగా ఇలా ఈ విధంగా ఉంది. ఇక ఈ సెక్షన్ అంతా కూడా మసాలా పౌడర్స్కి సంబంధించినవి, మసాలా దినుసులు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి దాల్చిన చెక్క బాక్సుల్లో పెట్టారు. ఇవన్నీ కూడా మసాలాకి సంబంధించిన సెక్షన్ అన్నమాట.
ఇక ఇప్పుడు రైతు బజార్లో ఇంకొన్ని వీడియోస్ చూపిస్తున్నాను చూడండి. రైతు బజార్లోని ఇక్కడ మొక్కలు కూడా అమ్ముతున్నారు. అంటే రైతు బజార్ అంటే మన సైడ్ మొత్తం ఓన్లీ వెజిటేబుల్స్ ఇవే కదా ఉంటాయి. ఇక్కడ రైతు బజార్లో ఇంకా లేనిదంటూ లేదు. మొక్కల దగ్గర నుంచి వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అలా మనం ఇంట్లో వాడుకునేవన్నీ కూడా ఈ ఒక్క ప్లేస్కి వస్తే చాలు అన్నీ దొరికేస్తాయి అన్నమాట అందరికీ. ఇక ఈ సెక్షన్ వచ్చేసి మనకి బయట దొరికే గుడ్లు కాకుండా నాటుకోడి గుడ్లు అనుకుంటా ఇక్కడ ఇలా అమ్ముతున్నారు. ఇక ఈ సెక్షన్కి వస్తే మైక్రో గ్రీన్స్ అని చెప్పి ఇక్కడ ఒక అతను ఇలా ట్రేస్లో చిన్న చిన్న లెంతులతో చూడండి, మనకి మెంతాకు ఇలా దొరుకుతాయి కదా బయట, ఇలాంటివన్నీ కూడా అలాంటి వెరైటీస్లోనే చాలా ఉన్నాయి. వాటి నేమ్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. ఇలా ఈ విధంగా అయితే అమ్ముతున్నారు. ట్రేస్లోనే మట్టితోనే ఉన్నాయి, అవి ఏమి మామూలుగా లేవు, మట్టితోనే మట్టిలోంచే వచ్చి ఉన్నాయన్నమాట. వీటిని అప్పటికప్పుడు ఫ్రెష్గా మనకైతే ఇస్తారేమో. ఇక్కడ వాళ్ళు ఎక్కువగా సలాడ్స్లో అది తీసుకుంటారు కదా ఇలాంటి ఐటమ్స్ అవి కూడా. నేనైతే దానికోసమేమో అని అయితే అనుకున్నాను. బాగున్నాయి ఇలా చిన్న చిన్న లెంతులతో ఆకుకూరలు భలే అనిపించాయి చూడ్డానికి కూడా. ఇక్కడ వర్షం రావడం వల్ల ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళు చూడండి ఇలా కార్లోనే తీసుకొచ్చారు. ఒక్కొక్కరు షాప్ దగ్గర కూడా ఇలా కార్ అవి ఉన్నాయన్నమాట. వర్షం రావడంతో అన్నీ సర్దేసుకుంటున్నారు దాంట్లో పెట్టేసుకొని. ఇక ఈ సెక్షన్ అంతా కూడా మొక్కలు అమ్ముతున్నారు. వాటి మొక్కల నేమ్స్ ఇవన్నీ కూడా ఇలా లేబుల్స్ మీద రాసి పెట్టి ఉంచారు. మన సైడ్ కూడా ఉంటాయి కదా ఇలా. ఇవన్నీ కూడా మొక్కల సెక్షన్ అన్నమాట. ఇక్కడ లేనిదంటూ లేదు. ఓన్లీ రైతు బజార్ అని కూడా మనం చెప్పలేము. మొక్కలు అన్నీ ఉన్నాయి, అన్నీ దొరికేస్తాయి అన్నమాట. దీని ఒక్క దాంట్లోకి వస్తే ఇక్కడ అన్నీ కొనుక్కొని అయితే వెళ్ళిపోవచ్చు అన్నట్టుగా ఉంది. ఈ లోపలే ఒక ఆవిడ ఫేస్ పెయింట్స్ అంటారు కదా, ఈ బాబుకి ఇలా ఈ విధంగా అయితే వేస్తుంది.
ఇక్కడ చూడండి, టమాటోస్ ఎన్ని కలర్స్లో, చిన్న చిన్న సైజులో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, చాలా ఫ్రెష్గా కూడా ఉన్నాయి. ఫైనల్గా ఇదండి అమెరికాలో రైతు బజార్. నేను చూసినంత మట్టుకి మ్యాక్సిమం అయితే కవర్ చేసి మీతో షేర్ చేసుకున్నాను. కాకపోతే మనకు దొరికే అంత తక్కువ ధరలో అయితే వెజిటేబుల్స్ ఇక్కడ దొరకట్లేదు, చాలా కాస్ట్లీగానే ఉన్నాయి. కానీ చాలా ఫ్రెష్గా, చాలా క్వాలిటీగా అయితే ఇక్కడ ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అంటే వీడియోకి లైక్ ఇచ్చి ఇంకా మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కినట్లయితే నా ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తుంది.